పండుగ చేద్దాము, క్రిస్మస్ పండుగ చేద్దాము.
పండుగ చేద్దాము, క్రిస్మస్ పండుగ చేద్దాము.
ఆత్మతో సత్యముతో యేసుని ఆరాధిద్దాము. ఆత్మతో సత్యముతో యేసుని ఆరాధిద్దాము.
క్రీస్తు మెచ్చిన క్రిస్మస్ కూడి చేద్దాము.
క్రీస్తు మెచ్చిన క్రిస్మస్ కూడి చేద్దాము. పండుగ చేద్దాము, క్రిస్మస్ పండుగ చేద్దాము.
పండుగ చేద్దాము, క్రిస్మస్ పండుగ చేద్దాము.
సాయంత్రం బయటికెళ్దాం.
సరే, కానీ ఈ క్రిస్మస్కి మీ ప్లాన్స్ ఏంటి?
ఈ క్రిస్మస్కి ఎలాగైనా మీ అన్నయ్యతో చెప్పి రెండు పట్టుచీరలు కొనిపించుకుంటాను.
ఈ పండగకి చర్చిలోన కొవ్వొత్తులన్నీ నేనే కొనిపెడతాను.
మొన్న కొత్తగా వచ్చిన సినిమాలో హీరోయిన్ చెల్లి మంచి నెక్లెస్ వేసుకుంది. అది ఎలాగైనా కొనుక్కోవాలి.
మా ఇంటికి మంచి పెయింటింగ్స్ వేయించాలి.
అదేంటి, పోయిన సంవత్సరం వేయించావు కదా?
అయితే ప్రతి పండక్కి వేయించాలి. అప్పుడే తెలుస్తుంది మనం క్రిస్టియన్స్ అని, మనకు క్రిస్మస్ వచ్చిందని.
క్రొత్త బట్టలు కొవ్వొత్తులు క్రీస్తుని మెప్పించలేవు. ఇంటి రంగులు ఒంటి రంగులు క్రీస్తుని చూపించలేవు. క్రొత్త బట్టలు కొవ్వొత్తులు క్రీస్తుని మెప్పించలేవు. ఇంటి రంగులు ఒంటి రంగులు క్రీస్తుని చూపించలేవు.
పాపిని చేరాలి, సువార్తను చెప్పాలి.
పాపిని చేరాలి, సువార్తను చెప్పాలి. ఆత్మతో సత్యముతో యేసుని ఆరాధించాలి. ఆత్మతో సత్యముతో యేసుని ఆరాధించాలి.
క్రీస్తు మెచ్చిన క్రిస్మస్ కూడి చేయాలి.
క్రీస్తు మెచ్చిన క్రిస్మస్ కూడి చేయాలి.
ఈ సంవత్సరం క్రిస్మస్లో మనం చేసే ఈవెంట్స్కి ఒక్కొక్కడికి పిచ్చెక్కిపోవాలి. మీరేం చేస్తారో చెప్పండిరా.
అవునరా, నేను ఒక స్క్రిప్ట్ రాస్తాను. చూస్తున్నంతసేపు నవ్వులే నవ్వులు, పొట్ట చెక్కలై బ్లడ్ బెల్లి డ్యాన్స్ వేసేది ఒక్కొక్కడికి.
సూపర్ మామ.
కొరియోగ్రఫీ కూడా నేనే చూసుకుంటాను. అమ్మాయిలతో స్టేజ్ మీద సినిమా స్టెప్లు వేస్తూ ఉంటుందిరా, చూస్తున్నంతసేపు కన్నుల పండగే.
ఫుడ్ సంగతి నాకు వదిలేయండి. ఈ మండలంలో ఏ చర్చిలో పెట్టలేని ఐటమ్స్ మన చర్చిలో పెడదాం. ఐటమ్స్తో ఆకు నిండిపోవాలి.
అద్భుతంగా క్రిస్మస్ డెకరేషన్ నేను చూసుకుంటాను.
కామెడీ స్కిట్టులు, సినిమా స్టెప్పులు క్రీస్తుని మెప్పించలేవు. భుజించు ఆహారము, అలంకరించు వృక్షము క్రీస్తుని చూపించలేవు. కామెడీ స్కిట్టులు, సినిమా స్టెప్పులు క్రీస్తుని మెప్పించలేవు. భుజించు ఆహారము, అలంకరించు వృక్షము క్రీస్తుని చూపించలేవు.
పరిశుద్ధులమవ్వాలి, ఆ ప్రభువుని చూపాలి.
పరిశుద్ధులమవ్వాలి, ఆ ప్రభువుని చూపాలి. ఆత్మతో సత్యముతో యేసుని ఆరాధించాలి. ఆత్మతో సత్యముతో యేసుని ఆరాధించాలి.
క్రీస్తు మెచ్చిన క్రిస్మస్ కూడి చేయాలి.
క్రీస్తు మెచ్చిన క్రిస్మస్ కూడి చేయాలి.
క్యారల్స్ బాధ్యత నాది, మామూలుగా ఉండదు. మనం నిద్రపోము, ఎవరిని నిద్రపోనివ్వం. అడుగడుక్కి అరుపులే, నాన్ స్టాప్గా జువ్వలే. ఆడ మగ తేడా లేకుండా డ్యాన్స్లే డ్యాన్స్లు, నవ్వులే నవ్వులు.
అదిరిపోయింది మామ, ఊహిస్తేనే అద్భుతంగా ఉంది.
మన చర్చి మీద ఇయర్ స్టార్ చూసిన వాళ్ళు పదేళ్ళు మర్చిపోరు.
ఏం చేస్తావురా?
ఒక పెద్ద స్టార్, ఆ స్టార్లో ఒక్క స్టార్, ఆ స్టార్లో ఒక చిన్న స్టార్. స్టార్ విషయంలో మనం తెలుసు కదా, తగ్గేదే లేదు.
అల్లరాట పాటలు, పోకిరి చేష్టలు క్రీస్తుని చూపించలేవు. ఇంటి పైన స్టారు, మార్పులేని తీరు క్రీస్తుని మెప్పించలేవు. అల్లరాట పాటలు, పోకిరి చేష్టలు క్రీస్తుని చూపించలేవు. ఇంటి పైన స్టారు, మార్పులేని తీరు క్రీస్తుని మెప్పించలేవు.
నీవు మారాలి, నీ మనసు మారాలి.
నీవు మారాలి, నీ మనసు మారాలి.
ఏ ఆపండి మీరు. ఎప్పుడు చూసినా క్రిస్మస్లో అది చేయదు ఇది చేయదు అని అంటారు. మీరు ప్రభువుల్లో ఆనందించలేరు, మమ్మల్ని ఆనందించినవరు. జనవరి నుంచి నవంబర్ వరకు ఉపవాస కొడుకులు, విజ్ఞాపన కొడుకులు, సిద్ధపాటు కొడుకులని క్రైస్తవ యవనస్తులకి ఎంజాయ్ లేకుండా చేస్తున్నారు. ఈ క్రిస్మస్ సీజన్లో మా సరదాలు తెచ్చుకుందాం అంటే మీరేం ఎలా తగలడ్డారు?
వారిని ఏమన్నా దేవుడి పాట ద్వారా నాతో మాట్లాడాడు. మనం ఇవేవి చేయొద్దు స్టీవ్.
అరే ఏంట్రా మీరు ఎలా అంటున్నారా?
బ్రదర్, మనం ప్రభులో ఆనందించాలి, అలాగే ప్రభు కూడా మన యందు ఆనందించాలి. మీరు క్రిస్మస్లో చేద్దాం అనుకున్న ఏ విషయంలోనూ ప్రభువుకు సంతోషం కలగదు.
బ్రదర్, ఇంకెన్నాళ్ళండి నామకార్థ క్రైస్తవునిగా బ్రతుకుతారు? లోకాన్ని పూర్తిగా విడిచిపెట్టండి, క్రీస్తు మార్గంలోకి సంపూర్ణంగా రండి.
సారీ అండి, ఇక్కడి నుంచి క్రీస్తుని సంతోషపెడతా.
ఆత్మతో సత్యముతో యేసుని ఆరాధించాలి. ఆత్మతో సత్యముతో యేసుని ఆరాధించాలి. క్రీస్తు మెచ్చిన క్రిస్మస్ కూడి చేయాలి. క్రీస్తు మెచ్చిన క్రిస్మస్ కూడి చేయాలి. క్రీస్తు మెచ్చిన క్రిస్మస్ కూడి చేయాలి. క్రీస్తు మెచ్చిన క్రిస్మస్ సమకూడి చేయాలి.